జానకి గారు, స్వప్న గారు, అరుంధతి గారు, వీరు కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించిన స్వయం సహాయ మహిళా సంఘాలు. ఆ తర్వాత ఇందిరమ్మ చీరలు, ముఖ్యమంత్రి గారు మొన్ననే ఇందిరమ్మ విగ్రహం దగ్గర చెప్పారు, తల్లులకు చెల్లెలకు ముఖ్యమంత్రి గారు అందించే సారే ఇందిరమ్మ చీరలు అందుకుంటారు ఎనిమిది మంది సోదరీమణులు వచ్చి. ఇప్పుడు వడ్డీ లేని రుణాలు రెండు వేల ఇరవై మూడు పునః ప్రారంభించబడ్డ వడ్డీ లేని రుణాల పథకం కింద మూడు వందల కోట్ల చెక్ ఇస్తున్నారు ముఖ్యమంత్రి. తర్వాత ఇందిరమ్మ చీరలు అందుకోవటానికి ముందుకు రావాల్సిందిగా ఎనిమిది మంది సోదరిమణులు కోరుతూ ఉన్నాం. వీరు మహేశ్వరి, రిజ్వానా, మల్ల అంజిలమ్మ, మల్లమ్మ, గౌసియా బేగం, అంజమ్మ, సాజీబాయ్, వీరందరూ సునీత, వాణిశ్రీ, లక్ష్మీ చంద్రకళ అందరూ రావాలి. తర్వాత పెట్రోల్ పంప్, ఇంతకుముందే గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు సారే మనం పెట్రోల్ పంపుకు సంబంధించిన ప్రొసీడింగ్స్ ఇస్తారు. గోవిందమ్మ, సత్యమ్మ, సునీతమ్మ. ఆ తర్వాత మంత్రి వాకిటి శ్రీహరి గారి మంత్రివర్గం తరఫున ఉబేద్ గారు, మైనార్టీ ఫైనాన్స్ కమిషన్ తరఫున రషీద్ గారు, రాజేశ్వరి, నస్రీన్ బేగం, తబస్సుం బేగం, కౌసర్ బేగం, ఘనీ గారు, మహమ్మద్ మహమూద్ గారు, జావేద్ గారు, మొగలాన్ గారు, హబీబ్ గారు, వీరికి ఇందిరా డైరీ స్కీమ్ కింద అందజేస్తారు ఆనరబుల్ సీఎం గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజనరసింహ గారు, పశు సంవర్ధక పాడి పరిశ్రమ శాఖ మంత్రులు వాకిటి శ్రీహరి గారు, అలాగే శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే తాండూరు మనోహర్ రెడ్డి గారు, ఇంకా finance minority finance corporation chairman Ubaidullah Kotwal గారు, గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు రాజేష్ రెడ్డి గారు, విజయ్ కుమార్ గారు, కల్వ సుజాత గారు, పెద్దలు గురునాథ్ రెడ్డి గారు, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు, ఒక్క నిమిషం, ముఖ్యమంత్రి గారు ఆ అంటే అమ్మను సరిగ్గా చూసుకోమన్నారు, అందరికీ సన్న బియ్యం పెట్టమన్నారు, అన్నం పెట్టమన్నారు. అక్షయ పాత్ర ద్వారా అదే జరుగుతుంది. పిల్లలు.